Andhra Pradesh Congress కమిటీ అధ్యక్షురాలిగా Ys Sharmila ఆదివారం విజయవాడలో బాధ్యతలు స్వీకరించనున్నారు. ఈ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో బయలుదేరి నాలుగు గంటలకు Idupulapaya కు చేరుకుంటారు. అక్కడ తన తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సమాధి వద్ద నివాళులు అర్పిస్తారు. ప్రత్యేక విమానంలో షర్మిలతో పాటు రాజ్యసభ మాజీ సభ్యుడు KVP రామచంద్రరావు సహా Congress నేతలు Idupulapaya వెళ్తారు. ఆదివారం ఉదయం కడప నుంచి ప్రత్యేక విమానంలో షర్మిల గన్నవరం విమానాశ్రయానికి చేరుకుంటారు. అనంతరం విజయవాడలో ఒక ఫంక్షన్ హాల్లో నిర్వహించే కార్యక్రమంలో ఉదయం పదకొండు గంటలకు Andhra Pradesh Congress కమిటీ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరిస్తారు. షర్మిల బాధ్యతలు స్వీకరించిన వెంటనే పార్టీలో చేరికల ద్వారా ఎంట్రీతోనే ప్రభావం చూపాలని భావిస్తున్నారు. అందులో భాగంగా బాధ్యతల స్వీకరణ వేళ భారీగా పార్టీ అభిమానులు హాజరయ్యేలా ఏర్పాట్లు చేస్తున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి తొలి నుంచి వైఎస్ కుటుంబానికి సన్నిహితంగా ఉంటున్నారు. ఆయన షర్మిల పదవి బాధ్యతలు తీసుకున్న వెంటనే Congress పార్టీలో చేరుతున్నట్లుగా పార్టీ ముఖ్య నేతలు వెల్లడించారు. మంగళగిరి ఎమ్మెల్యే బాటలోనే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి సహా రాయలసీమలోని పలువురు నేతలు Congress లో చేరుతారని చెబుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో తాజాగా సీటు దక్కని మరో ఎమ్మెల్యేతోనూ Congress సీనియర్ నేత టచ్లోకి వెళ్లినట్లు తెలుస్తుంది. వైసీపీతో పాటుగా TDP నేతలు కొందరితో Congress ముఖ్యులు మంతనాలు చేస్తున్నారని సమాచారం. ఈ నెల ఇరవై మూడున APCC ఇన్ఛార్జ్ మాణిక్యం ఠాకూర్ విజయవాడ వస్తున్నారు. ఆ రోజు ఆయన పార్టీ నేతలతో విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహిస్తారు. పీసీసీ చీఫ్ షర్మిలకు ఎన్నికల రోడ్ మ్యాప్ పైన దిశానిర్దేశం చేయనున్నారు. ఇక జిల్లాల పర్యటనకు షర్మిల సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ప్రతి జిల్లాలో సమావేశాలు ఏర్పాటు చేసి ముందుగా పార్టీలో చేరికలు, బలోపేతంపైన కసరత్తు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ప్రత్యేక హోదా, విభజన హామీలతో ప్రజల్లోకి వెళ్లాలని భావిస్తున్నారు. వైసీపీ, TDP, Janasena, BJP ని రాజకీయంగా టార్గెట్ చేస్తారని చెబుతున్నారు. అయితే షర్మిల ప్రసంగాలు ఎలా ఉంటాయి, స్పందన ఎలా ఉంటుంది, ఏ మేర ఓట్లను సాధిస్తారు, ఎవరికి నష్టం చేస్తారనేది ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో ఆసక్తికరంగా మారుతుంది.